తిరుపతి జిల్లా వెంకటగిరిలో సెప్టెంబర్ పది, పదకొండవ తేదీలలో జరగబోయే వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ జాతరలో సామాన్య భక్తులకు దర్శనం కల్పించేందుకు ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తామని ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ తెలిపారు. పోలేరమ్మ అమ్మవారిని నిరూపణకు తీసుకువెళ్లేందుకు సాయంత్రం మూడు గంటలకే గ్రామోత్సవం నిర్వహించాలని ఎమ్మెల్యే సూచించారు. జాతర రాష్ట్ర పండుగ అయినందున ప్రత్యేకంగా తగు ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా మాట్లాడుతూ భక్తులకు ఏర్పాట్లు చేసే విషయంలో అధికారులందరూ సమన్వయంతో పనిచేయాలని సూచించారు. దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు ప్రత్యేక బస్సులు నడపాలని డిపో మేనేజర్కు సూచించారు. డీఎస్పీ గీత మాట్లాడుతూ వెయ్యి మందితో బందోబస్తు ఏర్పాట్లు చేస్తున్నట్లు, డ్రోన్ కెమెరాలు, సీసీ కెమెరాలతో గట్టి నిఘా ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ నక్కా భానుప్రియ, ఆలయ ఈవో ఏవి శ్రీనివాసులు రెడ్డి, సిఐ రమణ, తహసీల్దార్ Narasimharao, commissioner Venkataramireddy, M P D O Narasimhulu, excise C I Suryanarayanarao, విద్యుత్, ఆర్అండ్బి తదితర శాఖల అధికారులు సమావేశంలో పాల్గొన్నారు.
విఐపీని మాక్సిమం విఐపి దర్శనాలు కట్ చేసి ఫ్రీ దర్శనాలు పబ్లిక్ బాగా దర్శనం చేసుకునే విధంగా ఈసారి ఏర్పాట్లు అన్ని కూడా బాగా చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. ప్రెస్ అయినా సరే, విఐపీ అయినా సరే, ఏ అయినా సరే ఈసారి పకడ్బందీగా ఎవరికైతే అవసరమో వాళ్ళకే ఇస్తారు. ఎవరికైతే వాళ్ళకి ఇచ్చేసి దర్శనం మాదిరి చేయండి. ఎందుకంటే నాగరికత అంతా పెరిగే కొద్దీ ఇంకా అన్ని కూడా మార్చుకోవాలి. పాత పద్ధతుల్లో అందరూ వెళ్ళి అందరూ విఐపీ అని చెప్పేసి ఎక్కడి నుంచో వచ్చేటువంటి పబ్లిక్ ఇబ్బంది కలిగించకుండా, ఎందుకంటే పోలేరమ్మ జాతర అంటే చాలా మందికి నమ్మకం. ఎక్కడెక్కడి నుంచో కర్ణాటకలో, మహారాష్ట్రలో, తమిళనాడు ఎక్కడెక్కడి నుంచో వస్తారు అమ్మవారి దర్శనం కోసం.
అన్ని అధికారులకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఏ ఏ డిపార్ట్మెంట్ నుంచి ఏ ఏ కోఆర్డినేషన్ కావాలి అది వాళ్ళకి చెప్పడం జరిగింది. లాస్ట్ టైం కూడా అన్ని డిపార్ట్మెంట్ బాగా కోఆర్డినేట్ చేశారు. ఈసారి కూడా వాళ్ళకి ఈ జాతరకి మనం లాస్ట్ టైం కంటే ఈసారి ఎక్కువ బెటర్ చేయగలము. దీనికోసం వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళ సైడ్ నుంచి ఫీడ్బ్యాక్ కూడా తీసుకోవడం జరిగింది.
అన్ని డిపార్ట్మెంట్స్ కోఆర్డినేట్ చేసుకొని ఎక్కడ ఎవరికి భక్తులకి ఇబ్బంది లేకుండా చేసుకోవడానికి ఫస్ట్ కోఆర్డినేట్ మీటింగ్ జరగాలి జరిగింది. సో దీనికి ఏంటంటే మా ఎస్పీ సార్ ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే దాదాపు టెన్ స్పెషల్ పార్టీస్, అదేవిధంగా జిల్లా నుంచి థౌజండ్ మెంబర్స్ ఫోర్స్, అది పోలీస్ కానిస్టేబుల్ నుంచి టాప్ లెవెల్ ఆఫీసర్ వరకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దీంట్లోనే ఇంకా స్పెషల్ పార్టీస్, వాళ్ళతో పాటు క్రైమ్ పార్టీస్ కూడా ఉంటారు. వీళ్ళు ఏంటంటే మఫ్తీలో తిరుగుతూ ఉంటారు. And at the same time mobile parties కూడా వాళ్ళు సైరన్ వేసుకొని తిరుగుతుంటారు. ఎక్కడైనా ఎవరైనా దొంగతనం లేకుండా, చైన్ స్నాచింగ్ లేకుండా
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.